అందరికీ నమస్కారం. Andhra Rajadhani Propertiesకి స్వాగతం. సో ఎవరైతే సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో తక్కువ బడ్జెట్లో ఇన్వెస్ట్మెంట్ పరంగా ల్యాండ్ కోసం చూస్తున్నాం అనుకుంటే వాళ్ళకి ఈ ప్రాపర్టీస్ అనేవి బాగా యూజ్ అవుతాయి అన్నమాట. సో మొత్తంగా 370 గజాలు అనమాట అండి. ఇది కేవలం 31,50,000 ఆర్పీ ప్రైస్గా సేల్కి వచ్చింది. గజం తక్కువలో తక్కువ 8,513 రూపాయల చొప్పున అయితే సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ చూసుకుంటే మనకి నార్త్ వైపున రోడ్డు ఉంది. నార్త్ వైపున అయితే రోడ్డు వస్తుందన్నమాట. మంచి ప్రైమ్ లొకేషన్స్లో ఉన్నాయి, రెసిడెన్షియల్ జోన్లో ఉన్నాయన్నమాట. సో అలాగే ఆల్రెడీ ఇక్కడ రోడ్స్ అనేవి కూడా ఉన్నాయి, అలాగే డ్రైనేజెస్ కూడా ఉన్నాయి. ఫ్యూచర్లో ఇల్లు కట్టుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. సో అసలు మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఇక్కడ చూసుకుంటే ఇక్కడ మనకి రెండు ఓపెన్ ల్యాండ్స్ అయితే సేల్కి వచ్చినాయండి. ఫస్ట్ ప్రాపర్టీ వచ్చేసి 173.94 గజాలు అనమాట. ఈ ప్రాపర్టీ మనకి నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. 31 వెడల్పు, 50.6 లోతు అయితే వస్తుంది. మొత్తంగా 174 గజాలు అనమాట. రెండో ప్రాపర్టీ వచ్చి 196.38 గజాలు. ఈ ప్రాపర్టీ కూడా నార్త్ ఫేసింగ్లోనే ఉంటుంది. 35 వెడల్పు, 50.6 లోతు అయితే వస్తుంది. మొత్తంగా 196.36 గజాలు అనమాట. ఇన్వెస్ట్మెంట్ పరంగా కూడా చాలా బాగుంటుంది. ఈ ప్రాపర్టీస్ అనేవి జాయింట్గా తీసుకోవడానికి కూడా బాగానే ఉంటుందండి. కానీ డాక్యుమెంట్స్ అయితే కనుక ఈ 371 గజాలకి ఒకటే డాక్యుమెంట్ అనమాట. సో ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకోవడానికి అవకాశం అయితే లేదు, కానీ ఫ్యూచర్లో గ్రోత్ పరంగా ఈ ప్రాపర్టీ చాలా బాగుంటుంది. ఇది మనకి గుంటూరు సిటీ నుంచి సుమారుగా 10 కిలోమీటర్ల దూరంలో తురకపాలెం ఏరియాలో అయితే సేలుకొచ్చిందనమాట. ఇది గజం 8,513 రూపాయల చొప్పున అయితే మనకి పడింది. సో ఇది మొత్తంగా 370 గజాలు వచ్చేసి 31,50,000 అన్నది స్టార్టింగ్ ప్రైజు. ఇది 32 లక్షలు కావచ్చు, 33 లక్షలు కావచ్చు, 35 లక్షలైనా కావచ్చు. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టే రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో ఎవరైతే తురకపాలెం ఏరియాలో తక్కువ బడ్జెట్లో ఇన్వెస్ట్మెంట్ పరంగా ల్యాండ్ కోసం చూస్తున్నాము అనుకుంటే వాళ్ళకి ఈ ప్రాపర్టీస్ బాగా యూజ్ అవుతాయి అన్నమాట. సో అసలు మిస్ చేసుకోమాకండి. బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేటుకి సేల్కి వచ్చినాయి. ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీ లైవ్లో విజిట్ చేయొచ్చు అనమాట. ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్.